ఏక్ లాయా కొర్రే కదా.
అంతే కోపులు దారిపోకుండా పెట్టుకుంటే లేవు, మీరు మంట పెద్దలు మీద పెట్టుకుంటే.
చెవు జామ.
నువ్వే నా పక్కన.
బస్, బస్ లే, బస్ లే, బస్ లే.
రే, వీడియో లైవ్.
స్టార్ట్ చేయాలి. లే. ముందు మాట్లాడు, ముందుకు రా, మాట్లాడు, ముందుకు వచ్చి.
హాయ్, నేను బన్నీని.
అది. చెవు ఊపితే కానా.
ఆడ దాని మీద పడు. తనున్నాడు మంచి.
శేఖర్ కెమెరా పెడతాడు.
లైవ్ ఏం లైవ్ నా?
Basha bull racing.
ఈడ, ఈడ.
రేపు ఉంటుందా?
హలో, నేను లక్కీని.
హాయ్, హాయ్ అన్న అందరికి. ఈరోజు కమలాపురం గ్రామంలో సేద్యపు ఎద్దుల విభాగానికి ఈరోజు లైవ్ అన్న. రేపు సీనియర్ కానీ మన ఛానల్లో లైవ్ ఉంటుందన్న. ఈరోజు సేద్యపు ఎద్దులు, రేపు సీనియర్ అన్న. इधर का, तू इधर वानी का। Basha bull racing నా. తమ్ముడు, సైడ్ రా తమ్ముడు.
విరామం అనంతరం సేద్యపు ఎద్దుల విభాగంలో 5వ జతగా ప్రదర్శనలో లాగుతున్న జత పోల్చర్ల సుధాకర్ రెడ్డి గారు, ములకలపల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
ఆహా, ఆహా. మొదటి బహుమతి 10,016. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం మరి. ఆహా! కేక, కేక, ఆహా, ఆహా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్ వారు రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా? ఆహా, ఆహా.
నా మీ ఛానల్ ఏంది?
Basha bull racing. Basha bull racing.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోల్చర్ల సుధాకర్ రెడ్డి గారు, ములుకోన్పల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్?
యూట్యూబ్ నా.
ఆహా, ఆహా, ఆహా. కేక, కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల మిత్రమా. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారు ప్రదర్శనకు రెడీగా ఉండాలా? కమిటీ వారికి సహకరించాలా? ఆహా! ఆహా, ఆహా.
మరి కానీ కాదు కొట్టి
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్ల వెంకటనారాయణ గారి జత కన్నా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక, కేక, హా, హా. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. మరి పాలకొండరాయుడు స్వామి ఆశీస్సులతో పోల్చెర్ల సుధాకర్ రెడ్డి గారు, మునుకోనుపల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్ల వెంకటనారాయణ గారి జత కన్నా 40 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా! ఆరవ జత వారు చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారు ప్రదర్శనకు రెడీగా రావాలా? కమిటీ వారికి సహకరించాలా? ఆహా, ఆహా. కేక, కేక, ఆహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్ల వెంకటనారాయణ గారి జత కన్నా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా, కేక, కేక, ఆహా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి, చెప్పలే.
वो पर
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్ల వెంకటనారాయణ గారి జత కన్నా 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోల్చెర్ల సుధాకర్ రెడ్డి గారు ములకొన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
हमारी शादी है। हाँ, ध्यान बिरसा।
సేతుపెద్దుల విభాగంలో 6వ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బారాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉండాలా? ఆహా, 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 కేక కేక, ఆహా. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. పోల్చెర్ల సుధాకర్ రెడ్డి గారు ములుకొన్పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం.
ఏ బాబు, ఆ స్టాండ్ కరెంట్ ఉందిరా నాయనా, మీరు పైకెక్కినారు, దిగండి తగ్గుకు. పాలకొండరాయుడు స్వామి ఆశీస్సులతో పోల్చెర్ల సుధాకర్ రెడ్డి గారు, ములకోన్పల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బారాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారు కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? లేట్ చేయకండి. ఆహా, సర్పంచ్ గారు, సమయం 3 నిమిషాలు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరకు రావాలా, మరలా అటు చివరకు వెళ్లి తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చా? ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరకు వెళ్లి తిరిగి 6 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
మొత్తం ఎన్ని జతలు వచ్చాయి? 8 జతలు వచ్చాయన్న.
చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సగిలి సుబ్బరాయుడు గారు, రామ్నగర్, కమలాపురం మండలం, కడప జిల్లా వారు. త్వరగా కాడికట్టాలన్నా.
అటు చివరకు వెళ్ళి తిరిగి 6 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా,
ఒక్క నిమిషం ఉన్నది సమయం.
కర్ర
30 సెకండ్లు.
సేద్యపు ఎద్దుల విభాగంలో 5వ జత అయినటువంటి పాలకొండరాయుడు స్వామి ఆశీస్సులతో పోల్చెర్ల సుధాకర్ రెడ్డి గారు, ములుకోనపల్లి గ్రామం, కమలాపురం మండలం, కడప జిల్లా వారు. వారికి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3317 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.